పాత్ర ఏదైనా అందులో పరకాయ ప్రవేశం చేసి దాన్ని రక్తి కట్టించగలిగిన అద్భుతమైన నటుల్లో మోహన్ బాబు గారు ఒకరు. సన్నివేశానికి తగినట్లు డైలాగులు పలికి డైలాగ్ కింగ్గా పేరు తెచ్చుకోవడమే కాకుండా ఆయన హీరోగా నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించి ఆయనకి కలెక్షన్ కింగ్ అనే బిరుదును తెచ్చిపెట్టాయి. వ్యక్తిగతంగా ఆయన తీరు కొంతమందికి ఇబ్బంది కలిగించవచ్చు, కానీ ఒక నటుడిగా ఆయన నటన ఎంతోమంది హృదయాలను కదిలించిందంటంలో ఎలాంటి సందేహమూ లేదు. అంత గొప్ప నటుడిని కన్నా ఆయన తల్లిదండ్రుల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మోహన్ బాబు గారి తల్లిదండ్రులు ఎవరు, వారు ఏ ఉద్యోగం చేసేవారు, మోహన్ బాబు గారికి సినిమాల్లోకి రావాలనే ఆలోచన ఎవరి వల్ల వచ్చింది లాంటి ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో చూసేయండి. మోహన్ బాబు గారి తండ్రి పేరు మంచు నారాయణ స్వామి నాయుడు గారు. ఆయన పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం మోదుగులపాలెంలో జన్మించారు. వాళ్ళది వ్యవసాయ కుటుంబం. నారాయణ స్వామి గారి తల్లిదండ్రులు వ్యవసాయం చేసి జీవనం సాగించేవారు. అయితే వాళ్ళ తల్లిదండ్రులు కష్టం చూస్తూ పెరిగిన నారాయణ స్వామి గారికి బాగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకోవాలనే కోరిక ఉండేది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కొడుకు ప్రయోజకుడు అవ్వాలని బాగా చదివించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న నారాయణ స్వామి నాయుడు గారికి టీచర్ ఉద్యోగం వచ్చింది. ఆయనకి నటనంటే ఎంతో ఆసక్తి. ఆయన నాటకాల్లో కూడా నటించేవారు. వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించిన నారాయణ స్వామి గారిని ఆ ఊళ్ళో అందరూ ఎంతో గౌరవంగా చూసేవారు. నారాయణ స్వామి నాయుడు గారికి లక్ష్మమ్మ గారితో వివాహం జరిగింది. లక్ష్మమ్మ గారు ఒక సాధారణ గృహిణి. నారాయణ స్వామి గారి దంపతులకు ఐదుగురు సంతానం. వారికి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో తొలి సంతానంగా జన్మించారు మోహన్ బాబు గారు. నారాయణ స్వామి గారికి నలుగురు కొడుకులు, ఒక కూతురు జన్మించారు. వారి కొడుకుల పేర్లు భక్తవత్సలం నాయుడు, రంగనాథ్ చౌదరి, రామచంద్ర చౌదరి, కృష్ణగారులు కాగా కూతురి పేరు విజయ. నారాయణ స్వామి గారికి ఎప్పుడూ పిల్లల్ని బాగా చదివించాలని ఉండేది. ఆయన ఎంతో క్రమశిక్షణగా ఉండేవారు. పిల్లల్ని కూడా అలాగే పెంచారు. పిల్లలు పుట్టిన తర్వాత నారాయణ స్వామి గారికి హెడ్ మాస్టర్గా పదోన్నతి లభించింది. ఒకవైపు ఉపాధ్యాయుడిగా బాధ్యతలు నిర్వహిస్తూనే ఇంకొక వైపు నాటకాల్లో నటించేవారు ఆయన. అది చూసిన మోహన్ బాబు గారికి కూడా నటించాలనే ఆసక్తి పెరిగింది. మోహన్ బాబు గారు ఏర్పేడులో చదువుకునేవారు. అయితే ఆయనకి చదువు కంటే నాటకాల మీదే శ్రద్ధ ఎక్కువ ఉండేది. తన పద్నాలుగో ఏట నుంచే నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు మోహన్ బాబు గారు. ఆయన నాటకాల్లో నటించడం నారాయణ స్వామి గారికి నచ్చేది కాదు. ముందు బాగా చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించమని ఎప్పుడూ మోహన్ బాబు గారికి చెప్తూ ఉండేవారు ఆయన తండ్రి. మోహన్ బాబు గారు డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మోహన్ బాబు గారి తండ్రి ఆయనకు తెలిసిన వారి ద్వారా వైఎంసీఏ కాలేజ్లో పీఈటీ టీచర్గా మోహన్ బాబు గారికి ఉద్యోగం ఇప్పించారు. ఆ ఉద్యోగం కొన్నాళ్ళు చేసిన తర్వాత మోహన్ బాబు గారు తన తండ్రి వద్దకు వెళ్ళి సినిమాల్లో నటించాలని ఉందని, రెండు సంవత్సరాల సమయం ఇవ్వమని, ఆ రెండు సంవత్సరాల్లో సక్సెస్ అవ్వలేకపోతే మీరు చెప్పినట్టే వింటానని చెప్పటంతో నటుడు కావాలని ఎంతో ఆశపడుతున్న కొడుకు మాటను కాదనలేక అయిష్టంగానే తలూపారు నారాయణ స్వామి నాయుడు గారు. ఆ తరువాత మోహన్ బాబు గారు చెన్నై వెళ్ళటం, అవకాశాల కోసం ఆఫీసుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరగటం, ఆ తర్వాత అసోసియేట్ డైరెక్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి స్వర్గం నరకం సినిమాతో తన సినీ ప్రస్థానాన్ని ప్రారంభించారు మోహన్ బాబు గారు. ఆ తరువాత విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకొని అనేక హిట్ సినిమాల్లో నటించి కలెక్షన్ కింగ్గా అభిమానుల గుండెల్లో కొలువయ్యారు మోహన్ బాబు గారు. తన కుమారుడి సినిమాలను చూసి ఎంతో మురిసిపోయేవారట నారాయణ స్వామి నాయుడు గారు, లక్ష్మమ్మ గారు. మోహన్ బాబు గారికి మొదట విద్యాదేవి గారితో వివాహం అయ్యింది. వారికి లక్ష్మి గారు, విష్ణు గారు జన్మించారు. ఆ తర్వాత కొన్నాళ్లకే విద్యాదేవి గారు కొన్ని కారణాల వలన ఆత్మహత్య చేసుకుని మరణించారు. ఆమె చనిపోయిన తర్వాత పిల్లల కోసమైనా రెండో పెళ్లి చేసుకోవాలని మోహన్ బాబు గారిని ఎంతో బ్రతిమలాడారు నారాయణ స్వామి నాయుడు గారు. ఎంతకీ ఆయన ఒప్పుకోకపోవడంతో మోహన్ బాబు గారు గురువుగా భావించే దాసరి నారాయణరావు గారికి చెప్పి ఆయన ద్వారా మోహన్ బాబు గారిని రెండవ పెళ్లికి ఒప్పించారు. అలా విద్యాదేవి గారి చెల్లెలైన నిర్మలాదేవి గారితో మోహన్ బాబు గారికి రెండవ వివాహం జరిగింది. ఈ దంపతులకు మనోజ్ జన్మించారు. మోహన్ బాబు గారు దాదాపు ఐదు వందల ఇరవై చిత్రాలకు పైగా నటించారు. దానిలో నూట ఎనభై ఒక చిత్రాల్లో హీరోగా నటించి నవరసాలు పండించి నట ప్రపూర్ణగా బిరుదు కూడా సంపాదించారు. కొడుకు అంత పెద్ద హీరో అయినా మోహన్ బాబు గారి తండ్రికి ఏదో వెలితి ఉండేది. ఆయనకి చదువు అంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం కారణంగానే పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో శ్రీ విద్యానికేతన్ ఎడ్యుకేషనల్ సంస్థను ప్రారంభించారు మోహన్ బాబు గారు. ఎంతోమంది డాక్టర్లను, ఇంజనీర్లను, టీచర్లను తయారు చేసిన శ్రీ విద్యానికేతన్ సంస్థల ఏర్పాటుకు బీజం పడింది నారాయణ స్వామి నాయుడు గారి వల్లే అని చెప్పొచ్చు. నారాయణ స్వామి గారికి చదువు అంటే ఉన్న ఇష్టం కారణంగా శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థలో నారాయణ స్వామి నాయుడు గారి విగ్రహం పెట్టించి తన తండ్రి మీద తనకున్న ప్రేమను చాటుకున్నారు మోహన్ బాబు గారు. శ్రీ విద్యానికేతన్ సంస్థను అంచెలంచెలుగా విస్తరింపచేసి పాఠశాలతో పాటు degree college, engineering college, pharmacy college, nursing కాలేజీలను ఏర్పాటు చేసి శ్రీ విద్యానికేతన్ను దేశంలోనే ఒక అత్యున్నతమైన విద్యాసంస్థగా తీర్చిదిద్ది విద్యాలయ బ్రహ్మగా పేరు గడించారు మోహన్ బాబు గారు. నారాయణ స్వామి గారు తన మనవళ్ళు మనవరాలతో ఎంతో ప్రేమగా ఉండేవారట. చిన్నప్పుడు లక్ష్మి గారికి, విష్ణు గారికి, మనోజ్ గారికి తానే స్వయంగా యాక్టింగ్ కూడా నేర్పించారట నారాయణ స్వామి నాయుడు గారు. ఆయన ఎప్పుడూ తెల్ల చొక్కా తెల్ల పంచే కట్టుకొని పంచె అంచు చేత పట్టుకొని హుందాగా నడిచేవారట. వృద్ధాప్యం కారణంగా రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి అనారోగ్యంతో బాధపడిన నారాయణ స్వామి నాయుడు గారు రెండు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పదమూడవ సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తేదీన తనకి తొంభై ఐదు సంవత్సరాల వయసులో తనకెంతో ఇష్టమైన ఆయన గుడిలా భావించే శ్రీ విద్యానికేతన్లో తన తుది శ్వాసను విడిచారు. ఇదండి మన వీడియో. నచ్చిందా ఫ్రెండ్స్? మేము చేసే ప్రతి వీడియో వెనుక ఎంతో కష్టం ఉంటుంది. మా కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటమే. మన ఛానల్లో మిగతా వీడియోస్ కూడా చూడండి. మన వీడియోస్లోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మీరు ఇంకా ఎవరి బయోగ్రఫీ తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you so much for watching.